మాది యువరాజ్ ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తుందని చెప్పలేదు. మాది యువరాజ్ మంచి పనులు చేస్తుంది. మాది యువరాజ్ మంచి పనులు చేస్తుంది కాబట్టి మంచి పనులు చేసేవాళ్ళు మాది యువరాజ్ దగ్గరికి వస్తారు. మా యువరాజ్ దగ్గరికి వచ్చి వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయాలంటే మాది యువరాజ్ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మాది యువరాజ్ ద్వారా నలుగురు పిల్లలకి మంచి జరగాలని, నలుగురికి ఉద్యోగాలు రావాలని మాది యువరాజ్ ద్వారా చూపిస్తారు. మాది యువరాజ్ ప్రెస్ మీట్లో బహు మంచిగా చెప్పింది, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో కూడా చెప్పింది. అది మీకు తెలుగు ఇంగ్లీష్ రాకపోతే మాది తప్పు కాదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే నలుగురికి మంచి జరగాలని కోరుకోవటము, ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, అందరూ అవకాశం పొందండి అని చెప్పడం తప్పు కాదు. అత్తది సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే 2009లో చిరంజీవి ఫ్యాన్స్ బాగా కష్టపడి టికెట్ కోసం ఎవరో కష్టపడితే ఇంకొకరు వెళ్ళి డబ్బులు పెట్టి సీటు కొని తెచ్చుకొని పోటీ చేయటం, దాన్ని అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటారు. మీది కింద నలుపు చూసుకోకుండా మాది యువరాజ్ది గడ్డం పొడవు, మీసం పొడవు, మాది యువరాజ్ అది పొడవు, ఇది పొడవు అని మీరు మాట్లాడటం మంచిది కాదు. ఇంకొకసారి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీది మంచిగా పెట్టండి, లేకపోతే మీరు ఇలాగే నవ్వుల పాలు అవుతారు. మీది పేరు ఉమ్మి సలీం. మీరు కనుక ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టుకుంటా పోతే మీరు కాస్త అవుతారు డమ్మీ సలీం. జై హింద్.